నమస్కారం, Wisdomnews కు స్వాగతం. అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ధర్నా చేస్తుంటే అధికార పార్టీ ప్రభుత్వం నియంతృత్వంగా వ్యవహరించడం అంగన్వాడీ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు హెప్సిబా పేర్కొన్నారు. అంగన్వాడీ కార్మికులు చేస్తున్న ధర్నా శుక్రవారంకు పదకొండవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీ అక్క చెల్లెమ్మల డిమాండ్స్ అన్ని పరిష్కరించేలా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు చేసే నెరవేర్చే వరకు పోరాటం ఆగదని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో గూడూరు అర్బన్ అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత. పోరాడతాం పోరాడతాం వేతనాలు పెంచే వరకు, పోరాడతాం పోరాడతాం వేతనాలు పెంచే వరకు. భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూసు చూడు. We want, we want.
పదకొండు రోజులుగా సమ్మెలో పాల్గొంటున్నాము. మేము ప్రభుత్వం ముందుంచిన పదకొండు డిమాండ్స్లో మాకు మొట్టమొదటిగా ఒక డిమాండ్ అయితే కొన్ని డిమాండ్స్ మాత్రమే మాకు సాల్వ్ అయినాయి. మిగతా డిమాండ్స్ ఏమి మేము సాల్వ్ చేయలేమని ప్రభుత్వం చెప్తుంది. అది ఏమి సాల్వ్ చేయలేని సమస్యలు అయితే ఏం కాదు. కేవలం మా మీద మా మీద అభిమానం చూపించలేక ప్రభుత్వం ఈ విధంగా దాట వేస్తా ఉంది. మేము అడిగిన ప్రశ్నలు వేటికి కూడా సూటిగా సమాధానాలు అయితే మాకు రావడం లేదు. మేము అనేక ఇబ్బందులకి ఎదురవుతూ మేము మా సెంటర్లను సక్రమంగా నిర్వహిస్తున్నప్పటికి కూడాను మేము సెంటర్లు సరిగ్గా నిర్వహించడం లేదని కొన్ని మాధ్యమాలు సామాజిక మాధ్యమాల్లో వచ్చిన ఆధారంగా చేసుకుని మన సీఎం గారు మా మీద ఏమాత్రము కనికరం చూపించడం లేదు, స్పందించడం లేదు. మేము మాకు గ్రాడ్యుయేట్లం కాదు, మీకు చదువు తక్కువ, మీకు నాలెడ్జ్ తక్కువ, మీకు ఎందుకు ఇంత జీతం అని అనేక మంది అడుగుతా ఉన్నారు. మాకు నాలెడ్జ్ తక్కువైతే మీరు ఎందుకు ఇన్ని యాప్లు ఇచ్చారు? మేము ఈ యాప్లన్నింటినీ సరిగ్గా చేయలేకపోతున్నామా? చేస్తున్నాం కదా. మరి చేస్తున్నప్పుడు మీరు ఎందుకు ఇప్పుడు మాత్రమే నాలెడ్జ్ గురించి మీరు ప్రశ్నిస్తూ ఉంటారు మమ్మల్ని? అది ఎంతవరకు కరెక్టు? మేము ప్రతి ప్రతిరోజు తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు సెంటర్ని నడుపుతున్నా కూడా మీరేమంటున్నారు, మీరు మూడు గంటలే పనిచేస్తున్నారు అంటున్నారు. అంటే మేము ఎన్ని గంటలు పనిచేస్తున్నాం కూడా మీకు తెలియదా? అది ఎంతవరకు కరెక్ట్ అది అని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఇంకా మరి మళ్ళా మన మంత్రి గారు చెప్పారు, మీరు వేతనాల్లో ఆరో స్థానంలో ఉన్నారు అన్నారు. అన్నింట్లో మనం ముందు ఉండాలి, మన ప్రథమ స్థానంలో ఉండాలి అన్నప్పుడు వేతనాల్లో మాత్రం మనం ఎందుకు ఆరో స్థానంలో ఉండాలి అని నేను ప్రశ్నిస్తున్నాను. ఏమి మనం మాత్రము అందరం మంచి స్థాయికి రావాలని కోరుకోవడం లేదా? మన రాష్ట్రం ప్రథమ స్థాయికి రావాలనుకున్నప్పుడు మేము కూడా ప్రథమ స్థాయికి రావాలని, మంచిగా ఉండాలని మేము ఎందుకు కోరుకోము అని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాము. మేము పది రోజులు పదకొండు రోజులకు ఈ విధంగా రోడ్లెక్కి సమ్మె చేస్తా ఉంటే నిన్నటికి కేవలం నిన్న మాత్రమే కొన్ని తక్కువ కొన్ని మాత్రమే సమాధానాలు చెప్పారు. అవి కూడా సూటిగా లేవు, కరెక్ట్గా లేవు. అసత్య ప్రచారం మా మీద. మేము వేతనాలు పెంచినా కూడా మేము మళ్ళీ రోడ్లు ఎక్కుతున్నామని చెప్తున్నారు. మేము ఇదైతే కరెక్ట్ కాదు. మాకు కేవలం పెంచింది ప్రభుత్వం వచ్చినప్పుడు వెయ్యి రూపాయలు మాత్రమే. ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా ఈ వెయ్యి రూపాయలు ఏ మూలకు వస్తుంది, ఏ విధంగా సరిపోతుంది మాకు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. అందరికీ అన్ని సంక్షేమ పథకాలు వర్తింపు చేస్తున్నప్పుడు మాకు మాత్రం ఎందుకు వర్తింపు చేయరు అని నేను ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని. మా డిమాండ్లన్నింటినీ పరిష్కరించి మా మా యూనియన్ వాళ్ళతో చర్చించి మా సమస్యలను అర్థం చేసుకొని మాకు మంచి ఫలితాన్ని ఇస్తారని, మంచిగా చేస్తారని మేము ఆశిస్తూ ప్రభుత్వం వాళ్ళకి విన్నవించుకుంటూ ఉన్నాం. మేమైతే ఎవరికి అగైనెస్ట్ కాదు. మేము ఎవరు ఏ ప్రతిపక్షాల వాళ్ళ వాళ్ళ ద్వారా కూడా మేము ఈ విధంగా సమ్మెలో పాల్గొనటం లేదు. కేవలం మా సమస్యలు మాత్రం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మాత్రమే మేము ఈ సమ్మె చేస్తున్నాం. ఇది గమనించి మా సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.